ఓం నమో భగవతే వాసుదేవాయ. వ్యాస మహర్షిని ధర్మరాజు గారు దానం చేయడం అనే మాటలో అర్థం ఏమిటి? దానం గొప్పదా తపస్సు గొప్పదా అన్నప్పుడు వ్యాస మహారాజు దానం గురించి చెబుతూ ఒక విషయాన్ని చెప్పారు. పూర్వం ముద్గలుడు అని ఒక మహర్షి ఉండేవాడు. ఆయన బ్రాహ్మణుడు. ఆయన ఒక వ్రతం చేస్తూ ఉండేవాడు. ఆయన 14 రోజులు ఉపవాసం ఉండి 15వ రోజున అన్నం తింటాడు. తను ఒక్కడే కాదు, తన భార్య తన బిడ్డలు కూడా అంతే. ఉంచవృత్తి చేస్తాడు. ఉంచవృత్తి అంటే భిక్షాటనం చేయడం కాదు. పొలంలో పంట పూర్తయిన తర్వాత ధాన్యాన్ని బస్తాలకి ఎత్తుతారు. అలా ఎత్తేటప్పుడు కొద్దిగా ధాన్యపు గింజలు నేల మీద పడిపోతాయి. అలా పడిపోయిన ధాన్యాన్ని యజమాని ఏరుకోడు, మట్టిలో అలాగే వదిలేస్తాడు. ఇలా వదిలివేడిపోయిన మట్టిలో ఉన్న ఒక్కొక్క గింజను ఏరి తెచ్చుకోవాలి. అలా ధాన్యపు గింజలను ఏరి తెచ్చుకునేవాడు. పాడ్యం నుండి చతుర్దశి వరకు ఉపవాసం చేసేవాడు. ఈ 14 రోజులు ఉంచవృత్తిలో రైతు విడిచిపెట్టేసిన ధాన్యపు గింజలను ఏరి తెచ్చుకునేవాడు. అలా 4 కుంచాలు ధాన్యాన్ని సేకరించేవాడు. ఆ ధాన్యాన్ని పౌర్ణమి నాడు బియ్యంగా మార్చి అన్నం వండేవాడు. ఈ అన్నాన్ని దేవతలకు పితృదేవతలకు నివేదన చేసి ఒక అతిథిని పిలిచేవాడు. పిలిచి ముందు అతిథికి పరమ సంతోషంతో కడుపు నిండా అన్నం పెట్టేవాడు. ఆయనకు పెట్టిగా మిగిలినటువంటి శేషాన్ని ఆయన, ఆయన భార్య, ఆయన బిడ్డలు కలిసి తినేవారు. మళ్ళీ పౌర్ణమి వెళ్ళిపోయిన పాడ్యం నుంచి చతుర్దశి వరకు ఉపవాసమే. అలా ఉపవాసం ఉండి మళ్ళీ ఒక్కొక్క వడ్ల గింజ చొప్పున ఏరుకుంటూ పాత్రలో వేసి అమావాస్య వచ్చేటప్పటికి మళ్ళీ 4 కుంచాల వడ్లు చేసేవాడు. మళ్ళీ వాటిని బియ్యం చేసి అన్నం వండి దేవతలకు పితృదేవతలకు పెట్టి వచ్చిన అతిథికి పెట్టి మిగిలిన శేషాన్ని ఆయన, ఆయన కుటుంబ సభ్యులు తింటూ ఉండేవారు. అమావాస్య అయితే పితృహోమం కూడా చేసేవాడు. ఈ రకంగా జరుగుతూ ఉండేది. ఇలా జరుగుతూ ఉండగా జరుగుతూ ఉండగా ఒక సమయంలో అక్కడికి దూర్వాసో మహర్షి వచ్చారు. ఆయన బట్టలన్నింటినీ చింపేసుకుని ముక్కలు ముక్కలుగా బట్టలు వేలాడుతూ ఉంటే ఒంటి నిండా మట్టి పూసేసుకుని జుట్టంతా చింపిరి జుట్టు చేసేసుకుని విపరీతమైన ఆకలితో ఉన్నవాడిలా వీళ్ళు ఇక అన్నం తినడానికి కూర్చునే సమయానికి గబగబా వచ్చేశాడు. వచ్చి, నాకు చాలా ఆకలిగా ఉంది, అన్నం పెట్టు అన్నాడు. ముద్గులుడు ఉన్న అన్నం అంతా తీసిపెట్టాడు. పెట్టిన అన్నానంతా దూర్వాస మహర్షి తినేశాడు. ఆఖర్న ఆ పాత్రలో ఉన్న అన్నమంతా తినేసిన తర్వాత ఉత్తరాపోసనం చేసి మిగిలిన అన్నం కొద్దిగా ఉంటే దానిని తీసి తన ఒంటికి రాసేసుకున్నాడు. అలా రాసేసుకుని వెళ్ళిపోయాడు. అయితే ముద్గలుడు మాత్రం కాస్త కూడా బాధపడలేదు. అతిథి వచ్చాడు, పెట్టాను, పాత్రలోది అతిథికి సరిపోయింది చాలు అని అనుకున్నాడు. 14 రోజులకు ఒక్కమారే కదా తింటాడు. అయినా కూడా ఆయన బెంగ పెట్టుకోలేదు. ఆయన భార్యాబిడ్డలు కూడా బెంగ పెట్టుకోలేదు. మళ్ళీ వెళ్ళి ఏరి తెచ్చాడు. అప్పుడు అమావాస్య వచ్చింది. మళ్ళీ తినబోతున్నాడు. మళ్ళీ దూర్వాస మహర్షి అలాగే వచ్చాడు. మళ్ళీ పెట్టమన్నాడు. మళ్ళీ పెట్టాడు. మళ్ళీ తినేశాడు. ఒంటికి రాసేసుకున్నాడు. వెళ్ళిపోయాడు. ఇలా పౌర్ణాలు అమావాస్యలు కొన్ని గడిచాయి. దూర్వాస మహర్షి వస్తున్నాడు, తింటున్నాడు, వెళ్ళిపోతున్నాడు. అన్నాన్ని ఒంటికి రాసుకుని వెళ్ళిపోతూ ఉండేవాడు. ఒక రోజున మళ్ళీ వచ్చాడు. వచ్చి, ముద్గల అన్నం పెట్టు అన్నాడు. ముద్గలుడు మళ్ళీ అన్నం పెట్టాడు. ఆ అన్నాన్ని తిన్నాడు. అప్పటి వరకు మాట్లాడలేదు దూర్వాస మహర్షి. ఇప్పుడు మాట్లాడుతూ అన్నాడు, లోకంలో అన్నం పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ అన్నం పెట్టడంలో నీ దగ్గర చాలా గుణాలు ఉన్నాయి. అయ్యో వీడు ఇంత అన్నం తినేస్తున్నాడు, ఏమీ మిగలడం లేదు అని కనీసం మనస్సులో కూడా నన్ను ఏవగించుకోలేదు. నేను 14 రోజులకు తినవలసిన అన్నాన్ని తినకుండా ఒంటికి రాసుకుంటావేడేమిటి అని ఒక్క మాట అనలేదు, అవమానం చెయ్యలేదు. ఏమిటా పిచ్చి తిండి, నీకు పెట్టను అని నీవు అనలేదు, నా మీద కోపగించలేదు. విపరీతమైన భక్తితో నాకు అన్నం పెట్టావు. నిజంగా ఈ అన్నదానం, ఈ సత్యం, ఈ ధార్మిక బుద్ధి నీ యందు అత్యద్భుతం. ఇలా ఎవరి యందు ప్రకాశించదు. ముద్గలుడా, నేను ఒక మాట చెప్తాను. నాకు జిహ్వచాపల్యం ఎక్కువ. ఏవి కనపడినా తినాలని అనిపిస్తూ ఉంటుంది. విశేషమైన ఆకలి వేస్తుంది. ఇలా ఆకలి వేసి తినాలనిపించినప్పుడు దానికి ఎవరైనా అడ్డు వస్తే అప్పుడు నాకు కోపం వస్తుంది. కోపం వస్తే ఇంద్రియ నిగ్రహం పోతుంది. అప్పుడు నేను శపిస్తూ ఉంటాను. ఆకలికి కోపానికి అంత దగ్గర సంబంధం ఉంది. 14 రోజులు అన్నం తినని వాడివి అన్నం వండి దేవతలకు నైవేద్యం చేసి అతిథిని పిలిచి అన్నం పెట్టి ఆ తర్వాత తిందామని ఆకులు వేసుకుని ఈవేళ అన్నం తిందామని నీ భార్యాబిడ్డలు నిలబడి ఉంటే, ఇన్నిసార్లు నేను వచ్చి అన్నం తిని వెళ్ళిపోతుంటే, మిగిలిన అన్నాన్ని ఒంటికి రాసుకుని వెళ్ళిపోతుంటే ఒక్కసారి కూడా నీకు కోపం రాలేదు, బాధపడలేదు. నేను ఇలా చేస్తున్నానని నన్ను ఎప్పుడూ అవమానించలేదు. నీవు పరమ సంతోషపడిపోయావు. పోనీలే ఒకరికి కడుపు నిండా పెట్టానని మళ్ళీ గింజలు ఏరుకోవడానికి పోయావు. పోనీ అలాగని ఇప్పటికి 2 సార్లు అయిపోయిందని ఉండలేనని తిన్నావా అంటే తినలేదు, వ్రతభంగం చేయలేదు, నీకు ఆకలి కోపాన్ని తెప్పించలేదు. నేను ఇంత మహర్షిని అయినప్పటికీ నాకు ఆకలి కోపాన్ని తెప్పిస్తుంది. నేను గొప్పవాడినా అని అనుకుంటున్నాను, కానీ గొప్పవాడిని నేనా? నువ్వే గొప్పవాడివి. నీకు అన్నం మీద ఆసక్తి లేదు, అన్నం తినకపోతే చచ్చిపోతానన్న భయమూ లేదు. నీవు ఉండడం గృహస్థాశ్రమంలో ఉన్నావు. అన్నం మీద ఉన్న అనురక్తిని గెలిచావు, శరీరం మీద ఉన్న అనురక్తిని గెలిచావు. అలా నేను గెలవలేకపోయాను. నీవు ఎంత గొప్పవాడివి! నిజంగా నీది తపస్సే. ఒక కలసలో ఉన్న ధాన్యాన్ని బియ్యంగా మార్చి అన్నం పెట్టడం కనబడుతోంది. కానీ అలా అన్నం పెట్టడంలో ఇన్ని సద్గుణాలు ఉండడం తపస్సే కదా. నీ యందు ఎంత తపస్సు భాషించిందయ్యా! ఇంద్రియాలను వశం చేసుకోవడమే తపస్సు అంటారు. ఇంద్రియాలను వశం చేసుకోవడం అంటే వాటిని బలవంతంగా తొక్కుపెట్టడం కాదు. ఆ ఇంద్రియాలకు ఏది కనపడితే వికారం పొందుతాయో అది కనబడినా వికారం పొందకపోవడం. 14 రోజుల తర్వాత తిందామని వండుకున్న అన్నం ఎదురుగుండా ఉన్నవాడు మొత్తం తిని ఒంటికి రాసుకుని పోతుంటే కోపం రావాలి, ఆకలితో నోటు వెంట చొంగ కారిపోవాలి. కానీ ఏమీ కాలేదు. కానీ కళ్ళ ముందు కనబడినా ఇంద్రియాలు కదలలేదు. అది ఇంద్రియాలను గెలవడం అంటే. ఇక్కడ నువ్వు దానం చేసినట్టు కనబడుతోంది, కానీ అది దానం కాదు, అది నీ తపస్సు. ఇది దానానికి తపస్సుకి ఉన్న సంబంధం.
ఒకనాడు దానం తపస్సు అవుతుంది. దానం సరిగా చెయ్యకుండా అన్యార్జితాన్ని తెచ్చుకుని దానం చేస్తే వచ్చే పుణ్యం ఏదీ ఉండదు. కాబట్టి ధర్మరాజా, ఆయనకు తపస్సే సిద్ధించింది అని చెప్పాడు వ్యాస మహర్షి. ఇక్కడ ముద్గలుడు చేసినటువంటి తపస్సు అంతటి గొప్ప దానం ఎవ్వరూ చేయలేరు, అంతే కదండి. అసలు అందుకే ఉపవాసం ఉన్నప్పుడు ఏవేవి తినకూడదు అంటే అవి తిన్నందువల్ల మనసు ఇతర విషయాల మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. చాలామంది చూడండి, మాంసాహారం తినని వాళ్ళు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు లాంటివి, మసాలాలు లాంటివి తినకుండా ఉండి ఆ రోజు ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉన్నంత మాత్రాన చేత అవన్నీ తినట్లేదు, వాటిని రేపు వండుకోవాలి అని గనక మనం అనుకున్నాం అనుకోండి, ఆ ఉపవాసం చేసినటువంటి ఫలితం పోతూ ఉంటుంది. చూడండి, 40 రోజులు, మండలం రోజులు, 41 రోజులు కొంతమంది దీక్ష పట్టేసి ఉపవాసాలుండి కొన్ని మాలలు వేసుకుంటూ ఉంటారు. అయ్యప్ప మాలని, వెంకటేశ్వర మాలని, అలాగా సాయి మాలని రకరకాలుగా వేసుకుంటారు. అన్ని రోజులు వాళ్ళు చక్కగా ఎంతో భజన చేసుకుంటూ స్వామి యొక్క పాటలు పాడుకుంటూ అలాగా స్వామినే తలుచుకుంటూ ఆ దీక్షలో అలా ఉంటారు. అలా ఉన్న నాళ్ళు దీక్షలో ఉండి 41వ రోజు అయిపోతున్న రోజు, ఈ రోజుతోటి అయిపోతుంది, రేపు శుభ్రంగా హోటల్కి వెళ్ళి ఆ ఫ్రైడ్ రైస్లు అవి తినేయాలి, నాలికంతా చచ్చుబడిపోయింది అని మనస్సులోనైనా అనుకున్నాడే అనుకోండి, ఈ మండలం రోజులు చేసిన పుణ్యం అంతా కూడా ఉష్కాకి అయిపోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఉపవాసం అంటే, అందుకే భగవంతుడికి దగ్గరగా ఉండడం ఉపవాసము అంటే అంటూ ఉంటారు. మనస్సును ఎప్పుడూ భగవంతుడి మీద ఉంచడమే ఉపవాసం చేయడం. అంతేగాని వేటి వేటి మీదకో వెళ్ళిపోయి ఇవాళ శివరాత్రి జాగరణ చేస్తున్నాను కాబట్టి ఫలానా ఫలానా సినిమాలు చూసేయాలి టీవీలో అనుకుంటే, అది ఆ సినిమాల్లో చూసినందువల్ల మనసు ఇంకొక రకంగా మారుతూ ఉంటుంది. సినిమాలో ఒక్కొక్క సన్నివేశం చూసినప్పుడు ఒక్కోలా మారిపోతూ ఉంటుంది. కాబట్టి అది జాగరణ చేసినట్టు కానీ ఉపవాసం ఉన్నట్టు కానీ ఎట్టి ఫలితాన్ని ఇవ్వదు. కాబట్టి చూసావా ధర్మరాజా, ఆయనకు తపస్సే సిద్ధించింది అని చెప్పాడు వ్యాస మహర్షి. ఇప్పుడు దేవలోకం నుంచి రథం వచ్చింది. వచ్చి, రావయ్య, ఎవరికి? ముద్గలుడి దగ్గరికి. నిన్ను నేను దేవలోకానికి తీసుకువెడతాం, ఇంత గొప్ప పని చేసావు అన్నారు. ముద్గలుడు రథాన్ని ఎక్కాడు. మహానుభావుడైన ఆ బ్రాహ్మణుడు బయలుదేరుతున్నాడు. కొంతసేపు ప్రయాణం చేసిన తర్వాత ఆ పరిచయం మీద ముద్గలుడు సారథిని స్వర్గలోకం అంటే ఎలా ఉంటుంది అని అడిగాడు. సారథి స్వర్గలోక విశేషాలను చాలా చెప్పి చివరికన్నాడు, అక్కడ అలసట ఉండదు, భోగాలు ఉంటాయి. భోగమైనా సరే మనం అయితే ఎక్కువ అనుభవిస్తే అలసిపోతాం. కానీ స్వర్గలోకవాసులు ఎంత భోగాన్ని అనుభవించినా అలసిపోరు. ఆ తర్వాత భోగాలను అనుభవించడానికి కావలసిన పుణ్యం పూర్తయిపోగానే వాళ్ళని తిరిగి భూలోకానికి పంపించేస్తారు. స్వర్గలోకంలో కర్మాధికారం లేదు. అక్కడ కూర్చుని కొత్తగా పూజలు చేయడానికి ఏమీ లేదు. మళ్ళీ కొంత పుణ్యం చేసి అక్కడే ఉందామనుకున్నా కుదరదు. అక్కడ కొత్తగా పుణ్యం చేయడానికి ఏమీ ఉండదు కదా. అక్కడ ఉండే వాసానికి పెంచుకునే అవకాశం లేదు. ఉన్న పుణ్యం ఖర్చు అయ్యి కింద పడవలసింది అంతే అని సారథి చెప్పాడు.
వెంటనే ముద్గలుడు రథాన్ని ఆపమన్నాడు. ఆ భోగాలు ఎందుకు? అవి ఎవరికి కావాలి? భోగం అనుభవించడానికి అలసట ఉండదా? అలసట లేకుండా భోగం అనుభవిస్తాడా? అనుభవించినందుకు పుణ్యం పోతుందా? పోయింది కాబట్టి కింద పడిపోతాడా? పోనీ అక్కడే ఉన్నట్లయితే చేసుకోవడానికి లేదా? ఎవరికి కావాలా సర్గం? నన్ను కిందకు తీసుకెళ్ళిపో అన్నాడు. దాంతో సారథి అన్నాడు, నిన్ను కిందకు తీసుకెళ్తే ఏం చేస్తావు అన్నాడు. జ్ఞానం సంపాదించుకుంటానన్నాడు ముద్గలుడు. అది వైరాగ్యం అంటే. ఆయనకి భోగాల మీద వైరాగ్యం వచ్చింది. నిరపేక్షగా కిందకు వచ్చేశాడు. అన్నిటి యందు సమత్వ బుద్ధిని పెంచుకున్నాడు. అరణ్యమైనా ఒకటే, ఇల్లైనా ఒకటే, వజ్రమైనా ఒకటే, మడ్డిపెట్టైనా ఒకటే. అలా సమత్వ బుద్ధిని పొంది నిరంతరం భగవంతుని ధ్యానం చేసిన కారణం చేత విశేషమైన జ్ఞానాన్ని పొంది, ఏ జ్ఞానాన్ని పొందడం చేత ఇక మళ్ళా పుట్టవలసిన అవసరం లేదో అటువంటి జ్ఞానాన్ని పొంది ఇక పుట్టవలసిన అవసరం లేకుండా శరీరాన్ని విడిచిపెట్టి జీవన్ముక్తుడై పరమేశ్వరునిగా ఆత్మగా నిలబడిపోయాడు. కాబట్టి దానంతో ఒక కలసంలో ఉన్న ధాన్యాన్ని సక్రమంగా దేశము, కాలము, పాత్రత ఈ మూడు తెలుసుకుని దానం చేయడం మొదలు పెట్టడం తపస్సే అయ్యింది. కాబట్టి తపస్సు, దానము ఈ రెండింటిని విడదీయడం కుదరదు. అన్యాయంతో ధనం కలిస్తే దానం తపస్సు నుండి విడిపోతుంది. అంతే తప్పితే ఈ మూడు తెలిసి చేసిన న్యాయార్జితమైన విత్తం వలన తపస్సు లోనికి ప్రవేశిస్తాడు. అలా ప్రవేశించినప్పుడు ఆ తపస్సు జ్ఞానానికి కారణమవుతుంది. ఆ జ్ఞానం చేత మోక్షాన్ని పొందుతాడు. కాబట్టి ధర్మరాజా, ఈ తపస్సు చేత సాధించుకోలేని విశేషం లేదు. కానీ తపస్సు చేయడానికి యోగ్యమైన దేశం, యోగ్యమైన కాలం, యోగ్యమైన పరిస్థితి నీకు ఇప్పుడు అనుకూలించాయి. 12వ సంవత్సరంలో ఇక నీకు కొద్ది నెలలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇక ఈ కాలం దాటిపోయినట్లయితే నీకు తపస్సు చేసుకోవడం కుదరదు. కాబట్టి ఇప్పుడు ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా చక్కగా తపస్సు చేయి అని చెప్పాడు. దేశకాలాన్ని వినియోగించుకోవడం వస్తే కారాగారంలో ఉండి తరించిన వాళ్ళు కూడా ఉన్నారండి. అడవులలో ఉండి తరించిన వాళ్ళు కూడా ఉన్నారు. క్షేత్రవాసాల చేత తరించిన వాళ్ళు ఉన్నారు. సిద్ధభూముల చేత తరించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీనిని ధర్మరాజు గారికి చేసిన ఉపదేశంగా స్వీకరించకుండా మనందరం కూడా మన జీవితాలను ఎలా ఒబ్బిడి చేసుకోవాలో తెలుసుకోవాలి. అన్యాయార్జితం తెచ్చి దానం చేస్తే ఫలితం రాదు. న్యాయార్జితంలో ఒక్క రూపాయి దానం చేసినా దానివలన తరిస్తాము అని తెలుసుకోవాలి. ఇన్ని ధర్మ సూక్ష్మాలతో కూడిన వ్యాస భగవానుడి ఉపదేశం స్వీకరించి మన జీవితాలు కూడా తరించే మార్గంలో మన అనుష్ఠాన క్రమాన్ని దిద్దుకోవాల్సి ఉంటుంది. అంతే కదండి. ఎప్పుడైనా సరే మనం ఖాళీగా ఉన్నాం, బోరు కొట్టేస్తోంది అనే మాటలని పిల్లల దగ్గర కానీ పెద్దవాళ్ళ దగ్గర కానీ వింటే అది చాలా హాస్యాస్పదంగానే తీసుకోవాలి. ఇప్పుడు వ్యాస మహర్షి చెప్పిన దాన్ని బట్టి అర్థం చేసుకుంటే ఎప్పుడూ మనకి ఖాళీగా కూర్చోవడం, ఏమీ తోచకపోకుండా ఉండడం అనేవి జీవితంలో ఉండవు. ఎందుకంటే ఆ ఖాళీగా ఉన్న సమయంలో మంచి పని ఏదో ఒకటి చేయడం, ఏదైనా ఎవరికైనా సాయం చేయడము, లేకపోతే చూడండి చాలా చోట్ల ఈ అనాథాశ్రమాలు అవి పెరిగిపోతున్నాయి. అటువంటి చోటుకి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన ఉపకారం ఏదైనా చేయడం, లేకపోతే దేవాలయాల్లోకి వెళ్ళి దేవుడి గుళ్ళు శుభ్రం చేయడం, ఆ దేవాలయాన్ని శుభ్రం చేయడము, అందులో ఉపయోగించే వస్తువుల్ని కడగడము, ఇలాంటివి చేసినా పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. లేదండి ఎక్కడికి వెళ్ళలేం, ఇంట్లోనే కూర్చోండి. చక్కగా మన భవిష్యత్తు మనకి ముక్తి రావడానికి, మళ్ళీ జన్మంటూ లేకపోవడానికి భగవంతుని యందు దీక్షగా ఆయన శ్లోకాలు చదువుకోండి. రాకపోతే యూట్యూబ్లో పెట్టుకుని వినండి. అంతేగాని కాలాన్ని వృధా చేసుకోకండి. అలాగే చూడండి, పిల్లలకి మనం ఏం చెప్తూ ఉంటాం, హాలిడేస్ వస్తూ ఉంటాయి. హాలిడేస్ కదా అని ఊరికే కూర్చోకు, చక్కగా ఆ 10th క్లాసే వచ్చారనుకోండి, 10th class books తెప్పించేస్తాం ముందే ఎవరి దగ్గరైనా ఉన్నవి, అవి అందులో చదువుకోరా, కాస్త చదువుకుంటూ ఉండు అని చెప్పి కుదిరితే మనం కూడా వాడితో పాటు చదువుకుంటూ వాడికి ముందే చెప్పేస్తూ ఉంటాం. ఎందుకని ఈ టైంని వేస్ట్ చేసుకోకుండా ముందే చదువుకుంటే నీకు రేపొద్దున 10thలో మంచి మార్కులు రావడానికి ఉపయోగపడతాయి అని. అలాగే 10th అయిపోయిన తర్వాత ఇంటర్లో జాయిన్ అయ్యేంత వరకు వాడిని ఖాళీగా ఉంచాం. పూర్వం అయితే టైపు షార్ట్ హ్యాండ్ అను, ఇప్పుడైతే కంప్యూటర్లో ఇవేవో నేర్పించుకుంటూ ఉండడం. ఆ తర్వాత ఏమైనా ఎగ్జామ్స్ ఉంటూ ఉంటాయి. 10th class అయిన తర్వాత కూడా పాలిటెక్నిక్ ఎగ్జామ్స్ అని ఇవని వీటికి ప్రిపేర్ చేస్తూ ఉండడం లాంటివి చేస్తూ ఉంటాం. ఎందుకని ఆ టైం వెళ్ళిపోతే వాడు ఇంటర్లో జాయిన్ అయ్యాక మళ్ళీ ఇంకో దానికి పరీక్షకు పెడదాం అనేటట్టుగా వాడు చదువుకోలేడు, వాడికి టైం ఉండదు. కాబట్టి అటువంటి పనులు ఎలా చేస్తూ ఉంటామో అలాగే ఇప్పుడు ధర్మరాజు గారు తపస్సు చేసుకుని ఈ సమయం అయిపోతే రేపొద్దున రాజు అయిపోతే చాలా కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది. అప్పుడు కూర్చుని తపస్సు చేస్తానంటే కుదరదు. కాబట్టి ఇప్పుడే నువ్వు తపస్సు చేసి పుణ్యాన్ని సంపాదించుకోవాల్సినటువంటి సమయం. కాబట్టి జీవితాన్ని తరించే మార్గంలో వెళ్ళమని చెప్పి చెప్తున్నాడు ఆయన. పాండవులు తమ అరణ్యవాసాన్ని కొనసాగిస్తున్నారు. అరణ్యవాసం పూర్తి అయిపోయే సమయం ఇంచుమించుగా దగ్గరవుతోంది. ఈ సమయంలో అనుకోని ఒక ఉపద్రవం తటస్థించింది. అదేంటంటే, ఒకనాడు పాండవులు అన్ని దిక్కులకి వేటాడడానికి వెళ్ళారు. తూర్పు దిక్కుగా ధర్మరాజు గారు వెళ్ళారు, దక్షిణ దిక్కుగా భీమసేనుడు వెళ్ళాడు, పశ్చిమ దిక్కుగా అర్జునుడు వెళ్ళాడు, ఉత్తర దిక్కుగా నకుల సహదేవులు వెళ్ళారు. వాళ్ళ వాళ్ళ రథాలని అధిరోహించి వేటాడడం కోసమని బయలుదేరి వెళ్ళారు. ప్రస్తుతం వాళ్ళు ఉన్నది తృణబిందు మహర్షి ఆశ్రమం. ఆశ్రమం అంటే కొన్ని నియమ నిబంధనలతో కూడుకున్న వాసయోగ్యమైనటువంటి ప్రదేశం. సూచక గురువు, వాచక గురువు, బోధక గురువు, పరమ గురువు, నిషిద్ధ గురువు అని గురువులు 5 రకాలుగా ఉంటారని మనం చెప్పుకున్నాం. ఈ ఐదుగురు గురువులే, కానీ ఒక్కొక్క గురువుకి ఒక్కొక్క విశేషం ఉంటుంది. పరమ గురువు బోధక గురువు కన్నా గొప్పవాడు. పరమాచార్య స్వామి వంటి మహాపురుషులు పరమ గురువులుగా పరిగణించబడుతూ ఉంటారు. నిషిద్ధ గురువు అంటే ఆశ్రయించడానికి తగని గురువు. నిషిద్ధ గురువులను ఆశ్రయించకూడదు. ఏ విద్యలను జీవితంలో నేర్చుకుని అనుష్ఠించకూడదో అటువంటి విద్యలను నేర్పేవాడు నిషిద్ధ గురువు. ఆయన గురువు అయినప్పటికీ కూడా అటువంటి వామాచారాలను నేర్పేవారి వద్ద శిష్యరికం చేయకూడదు. కాబట్టి ఆయన నిషిద్ధ గురువు. అంటే ఈ పూజలు, తతంగాలు అలాంటివి ఏవో చేస్తూ ఉంటారు చూసారా, క్షుద్ర పూజలు లాంటివి వాళ్ళనమాట. ఎక్కడ ఆశ్రమ ప్రాంగణం ఉంటే అక్కడ వాచక గురువు ఉండాలి. వాచక గురువు ఆశ్రమంలో ఉండే విశేషమైన వివరణ చేయాలి. ప్రతి ఆశ్రమానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఆ నియమాలని ఆ ఆశ్రమంలో ఉన్నవాళ్ళు పాటిస్తూ ఉండాలి. వాళ్లే కాకుండా ఆ ఆశ్రమ ప్రాంగణంలోకి ప్రవేశించే వాళ్ళు కూడా ఆ నిబంధనలను పాటించాల్సి ఉంటుంది. అంతేగాని ఆశ్రమ ప్రాంగణంలోకి ప్రవేశించి మనసుకి ఏది తోస్తే అది ఆచరించే ప్రయత్నం చేయకూడదు. ఆశ్రమము అంటే అది తపోభూమి, అత్యంత పవిత్రమైనటువంటి ప్రదేశం. కాబట్టి అటువంటి ఆశ్రమ ప్రాంగణమునందు ద్రౌపదీదేవి ఒక కదంబ వృక్షం కింద పువ్వులతో కూడిన కదంబ వృక్ష శాఖను ఒకదానిని కిందకు వంచి నిలబడి ఉంది. ఆమె సహజంగా సౌందర్యవతి. యాజ్ఞసేని యజ్ఞం నుంచి ఆవిర్భింపబడింది. ఆమె చేతులు ఎంత ఎర్రగా ఉన్నాయో కదంబ వృక్షానికి పూసిన పువ్వులు కూడా అంత ఎర్రగా ఉన్నాయి. ఆమె అలా నిలబడి ఉండగా అటువైపు సైంధవుడు వెళ్ళిపోతున్నాడు. ఆయనని జయద్రథుడు అని పిలుస్తారు. ఆయనని ఎవరూ మర్చిపోరు. ఎందుకంటే సైంధవుళ్ళ అడ్డుపడ్డాడు అంటూ ఉంటారు కదండి చాలామంది. ఏదో అక్కడికి వెడదాం అనుకున్నాను, సరిగ్గా ఆ టైంకే వచ్చాడండి బాబు, సైంధవుళ్ళ వచ్చేసి అడ్డుపడ్డాడు అంటూ ఉంటారు. ఇది ప్రతి కుటుంబంలోనూ అందరూ వాడేటటువంటి మాటే. ఏదైనా ఓ పని జరుగుతూ ఉంటే ఆ పనికి అడ్డు రావడంలో చాలా ప్రఖ్యాతి వహించినవాడు సైంధవుడు. ఆయన మహాభారతంలో ఒక మెరుపు. కానీ ఆయన జీవితం నుండి తెలుసుకోవాల్సిన విశేషాలు కోకొల్లలుగా ఉన్నాయి. అటువంటి సైంధవుడు అటుగా వెడుతున్నాడు. ఆయన అటుగా ఎందుకు వెడుతున్నాడంటే సాల్వుని కుమార్తెను వివాహం చేసుకోవాలి అనే సంకల్పంతో తన పరివారాన్ని అంతటినీ తీసుకుని బయలుదేరాడు. క్షత్రియులు యందు దక్షిణా నాయకత్వం ఉంటుంది కదండి. దక్షిణా నాయకత్వం అంటే ఒకళ్ళకన్నా ఎక్కువ మంది భార్యలను స్వీకరించడం. అప్పటికే ఆయనకి భార్య ఉన్నప్పటికీ వేరొక కన్యను భార్యగా స్వీకరించడానికి బయలుదేరాడు. బయలుదేరి సాల్వుని ఇంటికి వెడుతున్నాడు. సాల్వుని కుమార్తెను వివాహం చేసుకోవడానికి బయలుదేరి తన పరివారంతో వెడుతున్న జయద్రథుడు తృణబిందు మహర్షి ఆశ్రమ ప్రాంగణమునందు ఒక కదంబ వృక్షం క్రింద నిలబడి ఉన్న ద్రౌపదీదేవి వంక చూశాడు. ఆయన ఆ రకంగా చూసిన తర్వాత ఏం జరిగింది అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి దీనివల్ల మనము రేపు సైంధవుడి వలన అనేకటటువంటి విషయాలని తెలుసుకోగలుగుతాం, అనేటటువంటి అనేకమైనటువంటి విశేషాలను కూడా తెలుసుకోగలుగుతాం అని తెలుసుకున్నాం. కాబట్టి శ్రద్ధగా ఈ తర్వాత జరిగే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.